First of all మన వ్యూవర్స్కి 1 మిలియన్ వ్యూ రీచ్ అవుతుంది. Thank you for the అందరికీ సలాం, నమస్తే.
అవునవును.
మా పేరు Mohammed, Ibrahimpatnam, RF portable cabins.
ఈ వీడియోలో ఏంటంటే లైవ్లో మనకి ఇప్పుడు బ్యాక్ సైడ్లో కనబడుతుంది చూసినావా ఈ కంటైనర్స్, మరి ఇప్పుడు ఒక కస్టమర్ ఎలా వాడుతున్నారు, మరి అవి ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మరి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం.
సో అందుకోసం మన ఫస్ట్ వీడియోలో చెప్పినాం పైసా వసూల్.
అవును
మీరు 1,50,000కి contaner పెడితే, 2 lakhsకి contaner పెడితే మీరు 6 మంత్లో పైసా వసూలు అవుతుంది మీకు.
అవును. ఓకే
బిజినెస్ చేయండి. మేము అదే చెప్తున్నాం మీకు ఒక కాన్సెప్ట్, మీ మా కాన్సెప్ట్ 3 years ఉంది చూడండి, ఇక 3 ఇయర్స్ నుంచి ఉన్నది.
3 years running అవుతుంది. 3 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది.
అండ్ then ఈ కంటైనర్కి మనకు ఒక ప్లస్ పాయింట్, పర్మిషన్ అవసరం లేదు, ట్రాఫిక్ వాళ్ళకి టెన్షన్ లేదు. ఏమైనా సివిల్ కన్స్ట్రక్షన్ చేస్తే మీకు చాలా ఖర్చు అవుతుంది. ఆ మిడిల్ ఖర్చులు మన container రెడీ అయింది. ఇప్పుడు 6 మంత్లో పైసా వసూలు.
మనకు బిజినెస్ నడవకుండా ఎక్కడికైనా తీసుకోవాలన్నా కూడా తీసుకోవడానికి సౌకర్యం ఉంది.
ఓకే.
ఇక్కడ లేకున్నా వేరే ప్లేస్లో పెట్టుకోవడానికి కూడా ఉంది. మనం అదే షాప్ అయితే ఏ విధంగా ఇక్కడ వేస్తే తీసుకోవడానికి ఉండదు.
ఉండదు.
ఈ డబ్బా సక్సెస్, ఈ container సక్సెస్, ఆ ఐస్ క్రీమ్ పార్లర్ సక్సెస్, ఆ fast food parlour success.
Okay
మన క్వాలిటీ చూడండి, వర్క్ ప్రతి పాన్ షాప్కి ప్రతి స్టాల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజింగ్ యాక్సెప్ట్ చేసి డబ్బా ఇచ్చినాం.
ఓకే
ఫ్యూచర్లో ఇది పెద్ద రోడ్ అయింది అనుకో, 100 ఫీట్ రోడ్ ఏం లేదు, క్రేన్ వస్తుంది, లారీ మీద పెట్టి పోవాలి అన్నదా సార్.
ఓకే. అవును.
మీరు మా కాంపిటీటర్ దగ్గర వెళ్తే వెళ్ళండి, Okay, అక్కడ చూసి మా దగ్గర రండి.
Okay.
ఆ మార్కెట్కి ఒక 10,000 తక్కువ చేసి ఇస్తాం, బట్ గుడ్ క్వాలిటీ ఇస్తాం.
Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కంటైనర్స్ నేను అక్కడ వర్క్షాప్కి వెళ్ళి అక్కడ కంపెనీకి వెళ్ళి వర్క్స్ ఎలా రెడీ చేస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు అనేది తెలుసుకున్నాం. కాకపోతే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే లైవ్లో మనకి ఇప్పుడు బ్యాక్ సైడ్లో కనబడుతుంది చూసినావా ఈ కంటైనర్స్, మరి ఇప్పుడు ఒక కస్టమర్ ఎలా వాడుతున్నారు, మరి అవి ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మరి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి contaner ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ఏ విధంగా దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, దాన్ని ఏదన్నా ఇప్పుడు అంటున్నారు చాలామంది కామెంట్స్. ఇప్పుడు నాకు మా ఫాలోవర్స్ ఏమన్నారంటే వర్షం పడితే ఊరుస్తుందా, లేదంటే షార్ట్ సర్క్యూట్ ఏమైనా జరుగుతుందా, ఎండాకాలంలో ఎలా ఉంటుంది, వేడిగా ఉంటుందా అని చాలా క్వశ్చన్లు చేశారు. మరి ఈరోజు అయితే మీకు లైవ్లో అయితే మీకు డెమో అయితే చూపిస్తా. ఇప్పుడు లైవ్లో ఇక్కడ మనకు చాలా కంటైనర్స్ అయితే మనకు క్యాబిన్లో మనకు టీ షాప్ ఉంది, మనకు పాన్ షాప్ ఉంది, మనకు ఆల్ స్టాల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఆల్ స్టాల్స్.
మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ బ్రదర్, నమస్తే బ్రదర్.
నమస్తే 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 అందరికీ సలాం, నమస్తే సార్. ఇప్పుడు మా
చెప్పండి, ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చెప్తా అవుతున్నాం ఈ వీడియోలో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వ్యూవర్స్కి 1 మిలియన్ వ్యూ రీచ్ అవుతుంది. Thank you for the అందరికీ సలాం, నమస్తే.
అవునవును
మా పేరు Mohammed, Ibrahimpatnam, RF portable cabins. ఈ షాప్ తోటి ఇక్కడ లైఫ్ ఎందుకు వచ్చామంటే life pre plan nothing.
అవును అవును అవును.
Life మనది, మన container business ఎట్లా నడుస్తుంది, మన
మళ్ళీ ఇంకోటి ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రీ ప్లాన్ అయితే అస్సలు కాదు. ఎందుకంటే మేము ఒక ఫ్యాక్టరీకి వెళ్ళి ఒక వీడియో చేసుకుని వస్తున్నాం, దారిలో వస్తుంటే అన్న ఇక్కడ మన container మనమే ఇచ్చామని చెప్పండు.
యా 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 మన ఎస్
సరే అన్న, మరి ఇంకెందుకు ఒక వీడియో కూడా చేద్దామన్నట్టు ఒక ప్లాన్తో ఇక్కడికైతే వచ్చాము. ఇది
ఎందుకంటే ఫ్రెండ్స్ మన లైఫ్ చూపిస్తున్నాము. మన కస్టమర్స్కి అడిగితే ప్రతి కస్టమర్ మనకు ఆర్డర్ ఇస్తే ఒక పాన్ డబ్బా, ఒక జింజర్ డబ్బా, ఎస్వైజెడ్ మిల్లెట్ షాప్ చేసి ఇచ్చినాము.
అవును అవును
So all business are running successful.
అవును.
మనది జస్ట్ ఉట్టిగా చేసి ఇట్లా ఇస్తలేదు, సలహా కూడా ఇస్తాం. సలహా వచ్చేసి ఇది బీమార్ట్ ఉంది, మన తుర్కేంజాల్ సాగర్ రోడ్ కి బీమార్ట్ ఇచ్చినాము.
అవును. అవును.
కస్టమర్స్ క్రౌడ్ చూడండి మీరు, బ్యాక్గ్రౌండ్ లో కస్టమర్ క్రౌడ్ చూడండి.
ఓకే.
సో అందుకోసం మన ఫస్ట్ వీడియోలో చెప్పినాం పైసా వసూల్.
అవును.
మీరు 1,50,000కి contaner పెడితే, 2 lakhs container పెడితే మీరు 6 months పైసా వసూలు అవుతుంది మీకు.
అవును. ఓకే.
బిజినెస్ చేయండి. మేము అదే చెప్తున్నాం మీకు ఒక కాన్సెప్ట్, మా కాన్సెప్ట్ ఈ వీడియో ఎందుకు మనం అంతా మేము చేస్తున్నాం అంటే బిజీనెస్. మీరు బిజీ అయ్యేదో, మీరు బిజీ అయ్యిందా?
ఒకసారి ఇప్పుడు స్టాల్ ఓనర్స్ ఉన్నారు కదా, స్టాల్ ఓనర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కనుక్కొని మరి చేద్దాం, మరి వెళ్దామా?
ఎస్, 100% జెన్యున్ ఎక్దమా. యా వెళ్దాం సార్, వెళ్దాం
వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్, ఒకసారి వెళ్దాం.
సార్. సార్ రండి. హలో గైస్, మేము చెప్పినా కదా డైరెక్ట్ ఓనరే మాతోటి ఉంది. Ginger tea very famous, one of the very famous chai దుకాణం ఇది. మన సాగర్ రోడ్కి, సాగర్ నుంచి వస్తే ఇక్కడ టచ్ అవ్వాలి, హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ టచ్ అవుతుంది. ప్రాపర్ లొకేషన్ ఉంది, పార్కింగ్ ఉంది. మా తోటి మా ఓనరే, మా కస్టమరే మా ముందే ఉంది. సార్ మన నమస్తే సార్, మన బిజినెస్ ఎట్లా ఉంది సార్ చెప్పండి ఒకసారి.
నమస్తే. ఆ జింజర్ టీ contaner డబ్బా చాలా మంచిగా ఉన్నది. ఇక్కడ సక్సెస్ఫుల్ అయింది. ఈ సాగర్ హైవే రోడ్డుకు ఉంటుంది. తుర్కేంజల్ ఫిలిప్స్ హోటల్ పక్కల బాలాజీ మార్ట్ దగ్గరనే ఉంటుంది.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది తీసుకొని?
ఇప్పుడు
మేము 2.5 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
డబ్బా గిట్ట ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
contaner డబ్బా ఎవరైనా చాలా బాగుందని ప్రతి ఒక్కరు అడగడము.
సపోజ్ సార్ మీ మధ్యలో ఎందుకు ఇంటరప్ట్ చేస్తారంటే ఈ షాప్ కన్స్ట్రక్షన్ చేస్తే చాలా పైసా ఖర్చు అవుతుంది.
ఒకసారి చూద్దాం, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం.
అక్కడ
ఇక్కడ చాయ్ కూడా జింజర్ చాయ్ బాగుంటుందని ప్రతి ఒక్కరు ఆగి తాగడం జరుగుతుంది.
ఈ contaner వాడుతున్నావు కదా, ఈ వర్షానికి కానీ ఇంకా నీకు వేడి కానీ లేకుంటే షార్ట్ సర్క్యూట్ కానీ దాని గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు? వర్షం పడితే ఎప్పుడైనా ఊరుస్తుందా?
వర్షం పడిస్తే కూడా ఏం కురవడం లేదు, కరెంటు ప్రాబ్లం ఏం లేదు, కరెంటు షార్ట్ కొట్టడం ఏం లేదు.
ఓకే.
కంఫర్ట్ఫుల్ ఉంది డబ్బా.
ఓకే.
డబ్బా చాలా చాలా వెరీ వెరీ బాగుంది.
ఇప్పుడు ఎండాకాలంలో ఎట్లుంటుంది? ఎండాకాలంలో?
ఎండాకాలం కొంచెం నార్మల్గా హీట్ ఉంటుంది, కూలర్ పెట్టుకుంటాము.
ఓకే.
రైట్.
కూలర్ పెట్టుకుంటే ఓకే, ఏం పర్వాలేదు.
ఓకే.
డబ్బా నుండి ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఆల్మోస్ట్ మనం ఎంత 4 years అయింది సార్?
3 years 3 years running అవుతుంది.
3 years ఉంది చూడండి, 3 years నుంచి ఉన్నది.
3 years running అవుతుంది.
అండ్ then ఈ container మనకు ఒక ప్లస్ పాయింట్, పర్మిషన్ అవసరం లేదు, ట్రాఫిక్ వాళ్ళకి టెన్షన్ లేదు. ఏమైనా సివిల్ కన్స్ట్రక్షన్ చేస్తే మీకు చాలా ఖర్చు అవుతుంది. ఆ మిడిల్ ఖర్చులు మన container రెడీ అయింది. ఇప్పుడు 6 months పైసా వసూలు.
ఇవి మీన సైడ్ పెట్టుకోవడానికి, సామాన్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ దీంట్లోనే వాషింగ్. ఇక్కడ చాయ్ చాయ్ కలిపి కొద్దిగా బాగా
ఓకే. అది అడ్జస్ట్ ఫ్యాన్ పెట్టినారా? అడ్జస్ట్ ఫ్యాన్ అది.
అడ్జస్ట్ ఫ్యాన్, ఎయిర్ ఫ్యాన్స్ రెండు కంపెనీకి వెళ్ళి ఇచ్చిండ్రు, వాళ్ళే ఇచ్చిండ్రు అని.
ఇప్పుడు మీకు ఇది ఎట్లా ఉంది హౌస్ ఇప్పుడు పర్పస్?
మంచిగా చాలా చాలా బాగుందన్న.
ఇప్పుడు కొత్త వాళ్ళు వాడుకోవడానికి మీకు అంటే ఇది ఓకేనా?
ఓకే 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 వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు అంటారా? ఓకే. ఇంకేం చెప్తారు మీరు? ఏం ఈ container గురించి చెప్పాలంటే?
అన్ని విధాలు అయితే చాలా కంఫర్ట్ఫుల్ ఉంది. మనకు బిజినెస్ నడవకుండా ఎక్కడికైనా తీసుకోవాలన్నా కూడా తీసుకోవడానికి సౌకర్యం ఉంది.
ఓకే. ఓకే.
ఇక్కడ లేకున్నా వేరే ప్లేస్లో పెట్టుకోవడానికి కూడా ఉంది. మనం అదే షాప్ అయితే ఏ విధంగా ఇక్కడ వేస్తే తీసుకోవడానికి ఉండదు.
ఉండదు. ఓకే.
ఇది ఛాన్స్ ఉంది.
ఓకే.
దీన్ని ఎక్కడైనా తీసుకో, ఎక్కడైనా సెట్ చేసుకొని బిజినెస్ ఎక్కడ రన్ అయితే అక్కడ పెట్టుకోవడానికి ఉంది.
అవును.
ఇప్పుడు మేము పెట్టిన తర్వాత కూడా ఇక్కడ బిజినెస్ మంచిగా నడుస్తుంది, సక్సెస్ఫుల్ ఉంది, మంచిగా సక్సెస్ఫుల్లే ఉంది.
అవును. సక్సెస్ఫుల్. ఓకే.
ఇక్కడ మెయిన్ రోడ్కు ఉంది మంచిగా.
నీకు అడ్రస్, నీ పేరు మొత్తం చెప్పు.
Sagar Srinivas Goud, ginger tea point, Turkayamjal.
నీ పేరు చెప్పు. okay. నేను ఒకటి అడుగుతా, ఇప్పుడు బయట కమర్షియల్ దాంట్లో అయితే మామూలుగా ఇప్పుడు ఈ ఏరియాలో ఎంత ఉంది రెంట్? మీరు ఇట్లా ఒక షాప్ ఇంత ఈ రేంజ్లో పెట్టుకోవాలంటే 20,000 దాకా ఉందా?
20,000 ఉంటుంది అన్న. 20,000 దాకా ఉంది.
ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు container తీసుకున్నారు కదా, మీకు ఎంత రెంట్ కడుతున్నారు?
ఇప్పుడు రెంట్ ఏం లేదన్న, container ఫ్రీ అనే.
ఫ్రీగానే మీకు?
ఫ్రీ అనే, container ఏం రెంట్ లేదన్న.
అంటే
ఓన్ ప్లేస్కి ఒకటే రెంట్ కడతామన్నా.
ప్లేస్ ఒకటి రెంట్ కడుతున్నారు, అది అంటే తక్కువ ఉంటుండొచ్చు, ప్లేస్ తక్కువనే ఉంది.
రెంట్ కడతాం, తక్కువనే ఉంది, తక్కువ.
కాకపోతే నీకు ఒక నెలకు 15,000 మిగిలిపోతున్నాయా?
మిగిలిపోతున్నా అన్న.
అంటే ఇప్పుడు నీకు 20,000 అంటే సంవత్సరానికి 2 లక్షలు. అంటే ఇప్పుడు నీకు సంవత్సరం లోపల నీకు container డబ్బులు మిగిలిపోతున్నాయా?
మిగిలిపోయిందన్న.
ఎట్లా మిగిలిపోతుంది అంటే? అంటే ఇప్పుడు నెలకు?
బిజినెస్ నడుపుతాం కదా, వేరే కిరాయి అయితే షట్టర్ కిరాయి కట్టాలి కదా, ఎప్పుడు కిరాయి కడుతుండాలి దానికి.
అవును. అవును.
ఓన్గా డబ్బా ఉన్నందుకు ఎప్పుడో ఒకసారి పైసలు కట్టి అమౌంట్ తెచ్చుకుంటాం కదా, ఇక మళ్ళీ కిరాయి కట్టేది లేకుంటుంది డబ్బాకి ఎప్పుడు.
అవును. ఇప్పుడు ఈ డబ్బాకి ఎంత నీకు మొత్తం?
ఓన్లీ 2,20,000 అయింది.
2,20,000 అయింది. అదంటే నీకు సంవత్సరం లోపల నీకు కిరాయి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నీకు డబ్బా ఫ్రీ అయిపోతుంది.
డబ్బా ఫ్రీ అయిపోయింది అప్పుడే.
డబ్బా ఫ్రీ అయిపోయింది.
సార్ మీరు చూసిన కదా సార్, మీరే డైరెక్ట్ వచ్చింది, కస్టమర్కి అడిగింది, డైరెక్ట్ రివ్యూ కూడా వచ్చింది.
అవును.
Customer full happy and crowd చూడండి, క్రౌడ్ Is enough చెప్పడానికి.
అవును. అవును. okay.
అండ్ then మనది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పాన్ షాప్ డబ్బా, ఇది Ginger tea.
అవును. Okay.
And then మన fast food tiffin Millets.
okay. అక్కడికి వెళ్దాంపా, అక్కడికి వెళ్దాంపా.
సరే సార్, అక్కడికి కూడా వెళ్తాం. సరే సార్.
ఓకే.
సార్ ఇది కూడా ఒక షోరూమ్ బీమార్ట్ దగ్గర ఆల్మోస్ట్ ఈ షాప్ ఓనర్స్ XYZ rent అనుకో, ఈ రెంట్కి ఆ షాప్కి కిరాయి వసూలు అవుతుంది.
ఓకే. ఓకే.
ఈ షాప్కి కూడా ప్లస్ పాయింట్ ఉంది, మన బీమార్ట్ వాళ్ళ షాప్ది.
అవును. అవును.
ఈ షాప్ది కూడా కొంచెం ప్లస్ పాయింటే ఉంది.
అవును. అవును.
ఎందుకంటే XYZ amount పెట్టి ఆ తర్వాత బిజినెస్ నడుస్తుంది కదా సార్.
అవును.
బిజినెస్కి ఒక ఆల్మోస్ట్ మంచి బిజినెస్ అయితే 2 years చాలు సార్ సక్సెస్ చేయడానికి.
అవును.
ఈ డబ్బా సక్సెస్, ఈ container సక్సెస్, ఆ ఐస్ క్రీమ్ పార్లర్ సక్సెస్, ఆ fast food parlour success.
Okay.
మన క్వాలిటీ చూడండి, వర్క్ ప్రతి పాన్ షాప్కి ప్రతి స్టాల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజింగ్ యాక్సెప్ట్ చేసి డబ్బా ఇచ్చినాం.
ఓకే.
ఫ్యూచర్లో ఇది పెద్ద రోడ్ అయింది అనుకో, 100 feet road ఏం లేదు, క్రేన్ వస్తుంది, లారీ మీద పెట్టి పోవాలి అన్నదా sir.
ఓకే. అవును. అవును.
Without any losses construction చేస్తే చాలా ఖర్చు అవుతుంది, చాలా అంటే చాలా.
okay. ఓకే.
మరి పర్మిషన్ ఎక్కడ ఉంది, ఏముంది, ఇది ఆర్టిఫిషియల్ మన కంటైనర్కి పర్మిషన్ ఏం అవసరం లేదు మనకు.
అవును. ఒకసారి బ్యాక్ సైడ్ ఫాస్ట్ ఫుడ్ కనబడుతుంది కదా, ఒకసారి దాంట్లో ఎలా చేశారు ఒకసారి చూద్దామా?
ఈ బ్యానరా
అవును. ఈ లోపల ఎలా ఉంది, ఎలా చేశారు?
సరే, ఇది మన ఫాస్ట్ ఫుడ్ container సార్. ఈ ఫాస్ట్ ఫుడ్లో మీరు కుకింగ్ కూడా చేసుకోరు, అది ఎట్లా మనది అక్కడ స్టోరేజ్ కూడా అవుతుంది, స్టోర్ రూమ్ కూడా అవుతుంది.
ఓకే. ఓకే.
మన సెట్ బ్యాక్ కూడా చేసుకోరు సార్, ఈజీ మనకు సెట్ బ్యాక్ కూడా అవుతుంది.
Okay.
All to all, bottom to bottom to top అన్నీ చేసి ఇస్తాం అన్నీ.
Okay.
మనకు ఫస్ట్ మీరు బిజినెస్ చేయాలి, మీరు బిజీ అవ్వాలి, అంతే మా కాన్సెప్ట్.
ఓకే.
ఇంకా ఒక అక్కడ మొబైల్ షాప్ ఉంది, అది కూడా ఒక చూపిస్తాం అన్న. అక్కడ అన్ని స్టాల్స్ కవర్ అయిపోయింది. ఓకే, ఇది ఒక బీ మార్ట్ తుర్కింజాల్లో ఉంటుంది, సాగర్ రోడ్కే. ఓకే, మన ఆల్ స్టాల్స్ కవర్ చేసి ఇది ఒక స్టాల్స్ ఉంది సార్.
Okay.
ఇది వచ్చేసి mobile shop container, portable container.
Okay.
మీ మైండ్లో ఏం వస్తే చెప్పండి సార్, మీరు జస్ట్ మాకు సలహా ఏంటంటే మేము చేసి ఇస్తాము.
Okay.
అది బ్యాటరీ షోరూమ్, చిన్న Battery showroom.
Okay. Okay.
All స్టాల్స్కి మీరు బిజినెస్ వస్తుంది.
Okay.
మీరు ఒక ఓపెన్ ల్యాండ్ తీసుకోవాలి, 5,000 6,000 జాగా ఉంటుంది.
ఓకే.
ఎట్లాంటి కమర్షియల్ రోడ్ బిట్కి దొరకదు సార్, 25,000 కింద ఏం దొరకదు. మీరు container పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయాలి.
అవును.
సో మన బిజినెస్, మీరు బిజినెస్ చేయాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, మేము మీకు గైడ్ చేస్తాం, మీకు ఎట్లా సలహా మొత్తం ప్లానింగ్ ఇస్తాం. మీరు రిక్వైర్మెంట్ తీసుకురండి, మేము ఫుల్ఫిల్ చేస్తాం. మీరు ఎక్కడ పోవద్దు, మీరు మా కాంపిటీటర్ దగ్గర వెళ్తే వెళ్ళండి.
Okay.
Okay, అక్కడ చూసి మా దగ్గర రండి. ఆ మార్కెట్కి ఒక 10,000 తక్కువ చేసి ఇస్తాం, బట్ గుడ్ క్వాలిటీ ఇస్తాం. ఓకే సార్, మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి చాలా కాల్స్ వస్తాయి sir. Thank you for the me marketing. So మా కాంటాక్ట్ చేయాలంటే 91333 18750. Another number 90590 12985. Location is very easy, Ibrahimpatnam Sagar road, right side road బీట్కి. Sir ఇది కూడా ఒక పాన్ డబ్బా ఇచ్చినాం, 6x4 pan shop డబ్బా container. మీరు చూడండి, outer to outer iron body అన్ని మొత్తం చేసి ఇస్తాం. ఇది కూడా portable, from one plus to another plus. All stall is portable sir. మీరు మాకు జస్ట్ ఆర్డర్ ఇస్తే మేము చేసి ఇస్తాం. Any commercial shop is possible. Pan డబ్బా టు ఎనీ 3 స్టార్ ఇల్లు లేక చేసి ఇస్తాం. మీరు మీకు జెన్యున్లో 100% రిక్వైర్మెంట్ ఉంటే మాకు వాట్సాప్లో హై చేయాలి. మేము జెన్యున్లో ఇంట్రెస్ట్ ఉంది, సో మేము ఫుల్ ఫాలోఅప్ చేసి మీకు సపోర్ట్ చేస్తాం. జస్ట్ మీరు ఓన్లీ ఎంక్వైరీ ఉంది, ఫొటోస్ కావాలంటే మాకు ఎంక్వైరీ ఉంది అంటే ఎంక్వైరీ చేస్తే మీకు డిస్టర్బ్ మేము ఏం చేయదు, మేము చాలా డిస్టర్బ్ మీకు చేయదు. మీరు జెన్యున్లో కావాలంటే మీకు ఫాలోఅప్ చేసి మీకు సలహా ఇస్తాం sir. And thank you for the watching DS Radhika Telugu facts. Thank you.
Thank you.
And please much as much మన స్టార్టప్ వాళ్ళకి షేర్ చేయండి సార్.
Thank you.
మన Startup వాళ్ళు who is the SSC student, inter student, degree student, మీరు ఏం ఫీల్ చేయొద్దు.
Okay.
మీరు పెద్దవాళ్ళు ఆల్రెడీ సక్సెస్ వాళ్ళు ఉంది కదా, మీరు ఆ పర్సన్స్కి షేర్ చేయండి, ట్యాగ్ చేయండి, ఈ వీడియో ఫుల్ షేర్ చేయండి. మనకు బయట వెళ్ళి అక్కడ జాబ్ చేయాలి, కష్టపడి మన ఫ్యామిలీకి లీవ్ చేసి వేరే దగ్గర చేయాలంటే మన ప్రాపర్ లోకల్లో వచ్చి మీరు బిజినెస్ చేయండి సార్. సో మీరు ఈ ఎవరికి బిజినెస్ లేదు ఆయనకి ఈ వీడియో పక్కా షేర్ చేయండి. మన ఒక మనిషికి లైఫ్ సక్సెస్ అవుతుంది. Thank you for the watching. Thank you so much.
Thank you.
Thank you.
Thank you.